రాష్ట్రంలో ap DSC పరీక్షల వాయిదాకు సంబంధించి వరుసగా ప్రధాన ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమవడం అయితే జరిగింది. ఒక పక్కన బీజేపీకి సంబంధించి పురంధరేశ్వరి గారు, అదేవిధంగా మనకి టీడీపీకి సంబంధించి ఇక్కడ ఎవరైతే మనకి అచ్చెన్నాయుడు ఉన్నారు గారు ఈయన, ఇలా మొత్తం అన్ని పక్షాలకు సంబంధించి ఒక పక్కన సిపిఐ పార్టీకి సంబంధించి రామకృష్ణ గారు, ఇలా అందరూ కూడా ఈ ఏదైతే ap DSC ఉందో దీన్ని పోస్ట్ పోన్ అయితే చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా దీనికి సంబంధించి లెటర్లు అయితే రాయడం జరిగింది. అందరికీ తెలిసిందే విషయం అన్నీ కూడా. అయితే ప్రభుత్వం వేసిన స్క్రీనింగ్ కమిటీకి సంబంధించి మాత్రం వీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి ఎగ్జామ్స్ అయితే నిర్వహించాలని చెప్పేసి కృతజ్ఞత ఉన్నట్టుగా నిశ్చయంతో ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పటికీ కూడా వారు సో టైం ఇంకా చాలా ఉంది కాబట్టి ఏప్రిల్ 16వ తారీఖున ఏపీలో ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వస్తుంది కాబట్టి అప్పటి వరకు టైం ఉందని చెప్పేసి అప్పటి వరకు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా పెట్టేందుకే రాష్ట్ర ప్రభుత్వం అయితే మొగ్గు చూపుతుందని చెప్పేసి స్క్రీనింగ్ కమిటీ ద్వారా తెలుస్తుంది అనమాట. కానీ ఎన్నికల సంఘం నుంచి మాత్రం ఎటు నుంచి నిర్ణయం రాకపోవడంతో టెట్ రిజల్ట్ కూడా ఇవ్వలేని పరిస్థితి అయితే ఏర్పడింది. సో ఇప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఎగ్జామ్ అయితే ఇప్పటికీ కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే సో అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ అయితే రివర్టన్లో రాలేదు కాబట్టి అలా సైలెంట్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే ఏపీలోని డిఎస్సి నిర్వహణకు సంబంధించి అప్డేట్ అయితే ఉంది. అంటే లేటెస్ట్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.